రేపు సంక్రాంతి రోజు ఇంట్లో ఈ కూర వండితే ఈ సంవత్సరం అంతా కూడా కష్టాలు తప్పవండి. కాబట్టి ఈ కూరని అవాయిడ్ చేయండి. ఈ కూరని అసలు వండకండి. మనం ఏంటంటే రేపు మకర సంక్రాంతి కదా, అయితే అందరూ కూడా ఏంటంటే కనుక ఈ పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అంటే పితృతర్పణాలు వదలటం, అలానే కాకుండా మన పూర్వీకులను స్మరించుకోవటం, అలానే వచ్చేసి ఇంట్లో పాలు పొంగించుకోవటం, పరమాన్నం చేసుకోవటం, చిన్న పెద్ద తేడా లేకుండా ఈ పండుగను ఏంటంటే కనుక చక్కగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ సంక్రాంతి రోజు అండి మీరు మర్చిపోయి కూడా మీ ఇంట్లో ఈ కూర వండకండి. అలా వండితే ఏంటంటే మీరే కోరి కష్టాలను తెచ్చుకున్న వారవుతారు. బాధలు సమస్యలు ఏంటంటే కనుక అనుభవిస్తారనమాట. అందుకే ఈ కూరను అసలు వండుకోకూడదు. ఇలాంటి కూరలు ఏంటంటే కనుక మనకు దురదృష్టాన్ని తీసుకొస్తాయండి. దురదృష్టాన్ని ఏంటంటే కనుక మనకు అంటే తెచ్చి పెడతాయన్నమాట. అందుకే ఈ కూరల్ని అవాయిడ్ చేయడం బెటర్ అని చెప్పొచ్చు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే రేపు సంక్రాంతి కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ అసలు వండకండి. ఈ అంటే మనం చెప్పాలంటే కనుక ఈ గుడ్లు కావచ్చు, చేపలు కావచ్చు, పీతలు, రొయ్యలు, పుట్టగొడుగులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి వండకూడదనమాట. అవి వండటం వల్ల ఏంటంటే కనుక మనకు చెడు జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం అనేది కలగకుండా పోతుంది, సంవత్సరం అంతా కూడా మనకు దుఃఖం అనేది మిగులుతుందనమాట. ఆ తర్వాత పొట్లకాయ కావచ్చు, సొరకాయ కావచ్చు, గుమ్మడికాయ అంటే ఎర్రపప్పు ఉంటుంది కదా, ఎర్రపప్పు, తోటకూర ఇలాంటివి ఉంటాయి కదండి, వీటిని కూడా వండకూడదనమాట. ఇవి కూడా మనకు ఒక రకంగా చెప్పాలంటే కనుక చెడు చేస్తాయన్నమాట. చెడు సమస్యల్ని మనని అంటే చాలా వరకు కూడా చెడు సమస్యల్లో మనని పడేస్తాయి. కాబట్టి ఈ కూరలు కూడా వండకపోవటమే మంచిదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ కూరల్ని మీరు అవాయిడ్ చేయండి. ఇలా తినటం వల్ల ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి, మనం ఏమనుకుంటామంటే ఇవి తింటే ఏం కాదులే, మనకు మంచిదేలే అనుకుంటాం. కానీ వీటి వల్ల మనకి ఎంత చెడు జరుగుతుంది, మన జీవితంపై ఏ ప్రభావం పడుతుంది, మనకి ఎలాంటి నష్టాలు అంటే సంభవిస్తాయి అనేది మనకు ఇంకా తెలియదనమాట. ముందు ముందు గడిచే రోజుల్లో మనకు అర్థమైపోతుంది. ఆ రోజు చేసిన తప్పుకు ఈ రోజు మేము శిక్ష అనుభవిస్తున్నాం అన్నట్టుగా ఏంటంటే కనుక చాలా కష్టాలు పడతారు. కాబట్టి ఈ కూరల్ని తినకపోవటమే బెటర్ అనమాట.